హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే చికెన్ ఫ్రైడ్ రైస్ చేశాను. ఇప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్ నేనైతే ఎలా చేశానో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను చికెన్ తీసుకొని సన్న పీసులా కట్ చేసుకొని అందులో పసుపు, కారం, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీటెక్కాక ఆ చికెన్ పీసెస్ని అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, బాగా ఫ్రై చేసుకున్నాక ఒక బౌల్లో తీసుకోవాలి. తర్వాత ఎగ్స్ని కూడా మనం ఇలాగే ఒక బౌల్లో తీసుకొని మిక్స్ చేసుకొని అది కూడా ప్యాన్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి కూడా చిన్న చిన్న పీసెస్ లాగా వచ్చేటట్టు మనం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా కలుపుకుంటే చిన్న చిన్న పీసెస్ లాగా వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా వచ్చేసాక ఇవి కూడా మనం ఒక బౌల్లో తీసుకుందాం. ఇదిగోండి, అదే ప్యాన్లోనే ఆయిల్ వేసుకొని కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అందులో క్యారెట్, క్యాప్సికమ్ అవి కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర లేవు, అందుకే నేను పచ్చిమిరపకాయలు, క్యాబేజీ, కరివేపాకు వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యాక మనం చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, ఎగ్ని చికెన్ అవి కూడా వేసేసుకొని కొద్దిసేపు కొంచెం ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత అందులోనే అల్లం వెల్లిపాయ పేస్టు వేసుకొని బాగా కలుపుకొని కాసేపు ఉంచుకోవాలి. ఇదిగోండి, కొద్దిగా ఉప్పు వేసుకొని అందులోనే కారం, ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, అన్నీ ఇలాగ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఒక 5 నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఇదిగోండి, అయిపోయాక అందులో కొద్దిగా సోయా సాస్ వేసుకోవాలండి. ముందుగానే మనం అన్నం రైస్ వండుకొని ఒక బౌల్లో తీసుకొని బాగా చల్లారిపోవాలండి. ఆ రైస్ని మనం ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ప్యాన్లో వేసేసుకుంటే వేడివేడిగా వేసుకుంటే బాగోదండి, అది చల్లగా అయ్యాక వేసుకుంటే పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. చికెన్ ఫ్రైడ్ రైస్ అయినా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయినా ఏది చేసుకున్నా సరే ముందు రైస్ బాగా చల్లగా అయిపోవాలి. అంతే ఫ్రెండ్స్, వేడివేడిగా చికెన్ ఫ్రైడ్ రైస్ చూస్తున్నారా? దించే ముందుగా కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీర కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇందులో నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి మీకు ఇష్టమైతే, నేనైతే పిండుకోవట్లేదు. అంతే ఫ్రెండ్స్, వేడి వేడి చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watch.